ఇలాంటి మనం చూసాం, మంచినీటికి కూడా తాగేదానికి ఇబ్బంది, కరువు పరిస్థితి. అలాంటి పరిస్థితులు చాలా దుర్భిక్షమైనటువంటి పరిస్థితులు. రైతాంగం కానీ తాగేదానికి కూడా నీళ్లు లేక చాలా ఇబ్బంది పడే మన ప్రాంతానికి తీరని అన్యాయం జరుగుతుంది దీనివల్ల. కాబట్టి దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయం తీసుకొని రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని స్వయంగా ఆయనే ఆపాడని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి యొక్క ఒత్తిడికి తలొగ్గి ఆపాడని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడాన్ని చూస్తా ఉంటే చాలా అందరూ కూడా విభ్రాంతికి గురైతా ఉన్నారు. ఆ రాష్ట్ర ప్రయోజనాలు పణంగా పెట్టి ఏం ఆశించి ఈ విధంగా మీరు ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు? రాష్ట్ర ప్రజలకు వెంటమ్మడే స్పందించి దీని మీద చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ స్పందించాలని కోరుతా ఉన్నా. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది ఈ నిర్ణయాన్ని. రాష్ట్ర ప్రయోజనాలను, కరువు ప్రాంతాల యొక్క ప్రయోజనాలను పణంగా పెట్టి తీరని కరువు ప్రాంతానికి తాగునీటికి, సాగునీటికి అన్యాయం జరిగే విధంగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, ఈ వ్యవస్థ పాడైపోతూ ఉంది, మీ ధనదాహానికి వ్యవస్థ పాడైపోతూ ఉంది. లిక్కర్ పాలసీలో కూడా నియంత్రణ చేయాలా, డ్రగ్స్ను నియంత్రణ చేయాలా, పిల్లలు చెడిపోకుండా, యువత చెడిపోకుండా. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? విచ్చలవిడిగా డ్రగ్స్ దొరకడం కానీ, విచ్చలవిడిగా మద్యాన్ని ఇంటింటికి చేర్చే కార్యక్రమం కానీ, అది కూడా అత్యధిక రేట్లతో. మద్యం మేము వస్తే రేట్లు తగ్గిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఊరూరు లక్షలకు సవాళ్లు వేసి మద్యాన్ని ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెంచి అమ్ముకునే అవకాశాన్ని కూటమి నాయకులే దాన్ని దోచుకునే విధానంగా మార్చుకున్నారు. మద్యం మద్యం విధానాన్ని కూటమి నాయకులు దోచుకునే దానికి అవకాశంగా చేసుకొని ఊరూరా ఇంటింటికి ఒక్కొక్క బాటల మీద ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు పెంచి అమ్మే కార్యక్రమం, ఇంటింటికి సరఫరా చేసే కార్యక్రమం, ఇది చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచన. అంటే మీ ఆదాయాల కోసం ధనదాహానికి ఎవడు బలైనా పై పైన పర్వాలే, ప్రజలు ఏమైపోయినా పర్వాలే, సమాజం ఎట్లా పోయినా పర్వాలేదు, సమాజం పట్టదు, ప్రజల గురించి ఆలోచన చేయరు. కేవలం డబ్బు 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 అనే దాంతో, ధనదాహంతో ఈ సమాజంలో విలువలు లేకుండా చేస్తూ ఉన్నారు.